బలి చక్రవర్తి చూశాడు ఆ పిల్లవాణ్ణి. ఎవరు ఇంత గొప్ప తేజస్సుతో ఉన్నటువంటి ఇతను అని చెప్పి ఎదురేగి ఆయన లోపలికి ఆహ్వానిస్తూ ఎంత గొప్పగా సత్కరిస్తూ ఆయన్ని మాట్లాడుతున్నాడో చూడండి. వడుగా ఎవరి వాడవెవ్వడవు సంవాసస్థలం వెయ్యది ఎడకు నీ వరుదెంచుటన్ సఫలమయ్యన్ వంశమున్ జన్మముం కడు ధన్యాత్ముడనైతి నీ మఖమ్ము యోగ్యం వయ్యే. నీలాంటి మహానుభావుడు రావటం వల్ల మా యజ్ఞం కూడా సఫలమయ్యిందయ్యా. నా కోరికల్ గడతేరెన్ సుహుతంబులయ్య శిఖులుం. నీలాంటి గొప్ప తేజస్విని చూసి అగ్ని కూడా ఆనందంగా పైపైకి ఎగురుతున్నది చూడు స్వామి. కళ్యాణమి కాలమున్, ఇంతకి మించినటువంటి శుభప్రదమైనటువంటి సమయం మాకేముంటుందయ్యా అని చెప్పి ఈయన వామనుణ్ణి ఆహ్వానించాడు. తత్పాద శౌచం జనకల్మషాపహం సధర్మ విన్మూర్ధ్య దదాత్ సుమంగళం యద్దేవదేవో గిరిశశ్చంద్రమౌళి దధారమూర్ధ్నా పరయా చ భుక్త్యా. ఎవని యొక్క పాద జలాన్ని స్వీకరించటానికి సాక్షాత్తు పరమేశ్వరుడి లాంటి వాళ్ళు కూడా నిరంతరము తాపత్రయపడుతూ ఉంటారో అలాంటి ఈ విష్ణు స్వరూపుడైనటువంటి వామనుడి యొక్క పాదాలను కడిగి ఆ పాదజలాన్ని తన నెత్తి మీద సంప్రోక్షించుకున్నాడు ఈయన. అంటే ఎవరికీ పట్టనటువంటి గొప్ప సౌభాగ్యం ఇప్పుడు ఎవరికి లభించింది? బలి చక్రవర్తికి లభించింది. చూడండి, బలి చక్రవర్తిని ఎన్ని విధాలుగా స్వామి అనుగ్రహిస్తూ వస్తారో. బలిని శిక్షించడానికి వచ్చినటువంటి అవతారం కాదు వామన అవతారం. అయితే తరువాత ఈ విధంగా ఆయన లోపలికి పిలుచుకొచ్చారు, కూర్చోబెట్టారు ఆయన్ని. స్వామి మీకేం కావాలి అడగండి అని చెప్పి అడుగుతూ ఉన్నాడు. వరచేలంబులో మాడలో ఫలములో వన్యంబులో గోవులో ఏం కావాలి స్వామి మీకు? డబ్బేమన్నా కావాలా? ఆవులేమన్నా కావాలా? పండ్లేమన్నా కావాలా? హరులో రత్నములో రథంబులో మిష్టాన్నంబులో కన్యలో కరులో, మంచి భోజనం ఏమన్నా కావాలా? పెళ్లి చేసుకోవడానికి అమ్మాయిలు ఏమన్నా కావాలా? ఏం కావాలయ్యా నీకు అని చెప్పి అడుగుతున్నాడు. కరులో కాంచనమో నికేతనములో, ఏనుగులు ఏమన్నా కావాలా? లేదా బంగారం కావాలా? ఉండటానికి ఇళ్ళేమన్నా కావాలా? ఒకటి రెండు కాదు, ఇళ్ళు కావాలా అంటున్నాడు ఆయన. నికేతనములో గ్రామంబులో భూములో, ఏమన్నా ఊళ్ళు ఊళ్ళు రాసిచ్చేయమంటారా? అగ్రహారాలను రాసిచ్చేవాళ్ళు కదా ఇంతకుముందు, అలాగా అగ్రహారాలు ఏమన్నా ఇచ్చేయమంటారా? ఏమన్నా గొప్ప భూములు రాసిమ్మంటారా? ధరణి ఖండముగాక ఏమడిగేదో ధాత్రీ సురేంద్రోత్తమా. ఓ బ్రాహ్మణోత్తమా, నీకేం కావాలయ్యా? నువ్వు ఏమడిగితే అది ఇస్తా. అంటే నాకు గుర్తున్నవన్నీ నేను చెప్పాను, తర్వాత నీ ఇష్టం, నీకేం కావాలో అడగమని చెప్పి అంటే అప్పుడు వామనుడు కూడా దానికి సరైనటువంటి రీతిలోనే సమాధానం చెప్తున్నాడు. అయ్యా, నువ్వు అడిగినవన్నీ కూడాను నీ వంశానికి తగినటువంటి మాటలే నన్ను అడుగుతున్నావు, నువ్వు చాలా గొప్పవాడివి, నాకు తెలుసు ఈ విషయం అంతా కూడాను. అయినప్పటికీ కూడా వీటన్నిటి కోసం నేను రాలేదు. సాక్షాత్తు ప్రహ్లాదుడు లాంటి మహానుభావుడికి మనవడైనటువంటి వాడు, ఆయన కుమారుడు విరోచనుడు అని చెప్పి అతని పేరు, అతని యొక్క కుమారుడైనటువంటి వాడు బలిచక్రవర్తి. కనుక అలాంటి ప్రహ్లాదుడికి మనవడైనటువంటి నీ దగ్గర నువ్వు ఇంత గొప్పగా నాకు దానం ఇస్తాను అని చెప్పటంలో అనౌచిత్యమైనటువంటి మాట ఏమీ కూడా లేదు. కానీ నాకు ఇవన్నీ ఏం అక్కర్లేదయ్యా, ఒక్క 3 అడుగుల నేల ఇచ్చే చాలు అన్నాడు. అనేసరికి బలిచక్రవర్తి కొద్దిగా తక్కువగా అనిపించింది అది. ఏమయ్యా, నా దగ్గరికి వచ్చి ఎవడన్నా ఒక్కసారి భిక్ష అడిగాడు అంటే మరలా ఇంకెవ్వడి దగ్గరికి పోయి అడగటానికి వీలు లేనంత ఐశ్వర్యం నన్ను అడగాలి ఏమిటి? కాబట్టి ఎవ్వరూ ఇవ్వలేనటువంటి గొప్పదైనటువంటిది నేను నీకు ఇస్తాను అన్నాడు. అర్థం చేసుకోండి ఈ మాటని బాగా. ఎవ్వరూ ఇవ్వలేనటువంటి దాన్ని నేను ఇస్తాను. ఎవడయ్యా ఇచ్చేది? ఎవ్వరూ ఇవ్వలేనిది ఏమిటి? మోక్షం. అవునా? అది ఇవ్వగలిగిన వాడు ఎవడు? ఒక్క శ్రీమన్నారాయణుడు మాత్రమే. నువ్వెవడివి మధ్యలో అందరికన్నా గొప్పదైంది ఇస్తాను అంటాము? ఇది బలి యొక్క అహంకారం. బలి గొప్ప దానశీలి, దానిలో ఏ విధమైనటువంటి సందేహము లేదు. కానీ అతనిలో అహంకారం అనేటువంటిది జనించింది. ఇస్తున్నవాడిని నేనే అనుకుంటున్నాడు. ఇందాక మనకి దేవాసుర సంగ్రామం ముందు ఏంటి, క్షీరసాగర మథనంలో ఇదే మాట చెప్పాను నేను. ఏమని? ఎప్పుడైతే నేను దీన్ని చేస్తున్నాను అనే భావన నీ మనసులో ఏర్పడుతుందో అప్పుడు దానిలో భోక్తృత్వ బుద్ధి వస్తుంది. భోక్తృత్వ బుద్ధి వచ్చినప్పుడు నాశనానికి ప్రారంభం అయినట్టే లెక్క. ఇప్పుడు బలి చక్రవర్తి ఆ స్థితిలో ఉన్నాడు. బలి చక్రవర్తి ఏమన్నా దుర్మార్గుడా శిక్షించటానికి? కాదు, మహాభక్తుడైనటువంటి వాడు. ఇప్పుడు భక్తుడైనటువంటి వాడిని సరైన దోవలో పెట్టాలి, వాడిలో ఉండేటువంటి అహంకారాన్ని నాశనం చెయ్యాలి. కాబట్టి ఇది ఎంత జాగ్రత్తగా చేయాల్సినటువంటి పనో ఆలోచించండి. లేకపోతే అతి నికృష్టమైనటువంటి ఒక యాచనా వృత్తిని ఎందుకు స్వీకరిస్తాడు భగవానుడు?
ఎవరు అంటే అతి దీనమైన వృత్తి ఏమిటి అంటే అడుక్కునేవాడి పని. అలాంటి అడుక్కునేవాడిగా వచ్చాడు కదా. ఇప్పుడు ఎందుకు వచ్చాడు ఆయన? తన భక్తుణ్ణి ఉద్ధరించటం కోసం ఈ అవతారంలో వచ్చాడు. ఇది వామనావతారంలో ఉండేటువంటి రహస్యం మనకు తెలుసు. నాకెందుకయ్యా బాబు ఇవన్నీను, నువ్వు ఏందేందో ఇస్తానంటున్నావు. గొడుగో జనినమో కమండులువో నాకున్ ముంజియో దండమో, ఏదో ఓ చిన్న గొడుగో ఓ జంధ్యమో ఓ చిన్న గోచిగుడ్డో ఏదో అది ఇవ్వు చాలు, అంతకన్నా నాకు ఇంకేం కావాలి కనుక. వడుగ నే ఎక్కడ భూములెక్కడ కరుల్ వమాక్షుల శంభులెక్కడ. నేనేదో బ్రహ్మచారం ఉండా కొడుకున్నాయన, నాకు ఈ ఏనుగులు ఎందుకు, ఈ అమ్మాయిలు ఎందుకు, ఈ గుర్రాలు ఎందుకు, నేనేం చేసుకుంటాను ఇవన్నీ కూడాను. నిత్యోచిత కర్మమెక్కడ మదాకాంక్షామితంబైన మూడడుగుల్ మెరయ త్రోయకిచ్చుటతి బ్రహ్మాండంబు నాపాలికిన్. కాబట్టి నేను ఏదో నా పూట సంధ్యావందనం చేసుకున్నానా, పని పూర్తి చేసుకున్నానా, అంతే నా పని. నాలాంటి వాడికి నేను అడిగిన ఆ 3 అడుగుల నేల ఇవ్వు. ఒంటివాడ నాకు 1-2 అడుగుల మేర ఇమ్ము. ఎప్పుడూ ఒంటరిగా ఉండేవాడినయ్యా నేను. ఏమండి, నాకు నేను అడిగిన ఆ 1 + 2 3 అడుగుల నేల ఇచ్చేసేయి. సొమ్ము మోర ఇల్ల కొర్కెదీర బ్రహ్మ కుకటి మొట్టెద దానకుతుక సాంద్ర దానవేంద్ర. నువ్వు అది ఇచ్చావంటే ఓ బ్రహ్మాండాన్ని దాకినంత గొప్ప నాకు, అంతకన్నా నాకు ఇంకేమీ అవసరం లేదు అని చెప్పి అన్నాడు.